అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 31వ వచనం.
సమస్తమైన ద్వేషము,
సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ,
క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును.
సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, నీకే స్తోత్రాలు, వందనాలు తండ్రి. చదవబడిన లేఖనం ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడి యోగ్యంగా బల్లలో చేవేసే కృపను దయచేయమని ఘనత మహిమా ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసయ్య శక్తి కలిగిన నామములో అడిగి వేడుకుంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యం తెలియజేస్తుంది, సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వాన్ని మనం విసర్జించాలి. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న వారు ద్వేషాన్ని విడిచిపెట్టాలి, కోపాన్ని విడిచిపెట్టాలి, క్రోధాన్ని విడిచిపెట్టాలి. అయితే ఈ వారం కోపం గురించి చూద్దాం. కోపమును విడిచిపెట్టండి, విసర్జించండి అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది. చాలామంది కోపాన్ని విడిచిపెడతారు. వారి మాటల్లో చాలా సాత్వికం కనిపిస్తూ ఉంటుంది. వారు మాట్లాడుతూ ఉంటే చాలా నెమ్మదైన స్వరముతో చాలా హంబుల్గా మాట్లాడుతూ ఉంటూ ఉంటారు. అయితే వారి హృదయంలో మార్పు వచ్చిందని మనం గమనించినట్లయితే సమయం వస్తూనే ఆ విషయం తెలుస్తుంది మనకి. చాలామంది నాయనలారా నెమ్మదిగా మాట్లాడండి, నెమ్మదిగా ఉండండి అని చెప్తూ ఉంటారు. మేము కోపాన్ని విడిచిపెట్టాం, కోపమే మా జీవితంలో లేదు అని చెప్తూ ఉంటారు. అయితే సందర్భం వస్తేనే కానీ వారి అసలు రూపం బయటికి రాదు. ఒకసారి ఒక తల్లిగారు సంఘంలో ఒక పెద్ద ఆమె అన్నదట, నేను కోపాన్ని విడిచిపెట్టేశాను బాబు, ఇంకా నా జీవితంలో కోపానికి చోటు లేదు అని చెప్పిందట. చెప్పినప్పుడు సండే స్కూల్ పిల్లలుండి, ఏటి మామగారు అంటున్నారు, మీరు కోపాన్ని విడిచిపెట్టారా, ఎప్పటి నుంచి విడిచిపెట్టారండి అంటే, చాలా కాలమైంది బాబు, ఇంకా నేను కోపపడకూడదు అనుకున్నాను, కరుణామయుడి సినిమాలో యేసుక్రీస్తు ప్రభులాగే నా మాటలున్నాయి చూడండి అని చెప్తే వారు అన్నారట, ఏంటి ఏమి విడిచిపెట్టారు అన్నారట. ఈమెకి కోపం స్టార్ట్ అయింది. ఎన్నిసార్లు చెప్పాలరా మీకు, నేను కోపాన్ని విడిచిపెట్టాను. మళ్ళీ అడిగారు, బామ్మగారు మీరు ఏం విడిచిపెట్టారు అంతే, కర్ర తీసుకుంది. ఎన్నిసార్లు చెప్తే మీకు అర్థం కాదురా, నేను కోపాన్ని విడిచిపెట్టాను. ఎక్కడ విడిచిపెట్టింది? తను ప్రవర్తనలో విడిచిపెట్టాను అనుకుని చాలామంది నటిస్తూ ఉన్నారు. చాలామంది వారి మాటల ద్వారాగా మేము చాలా హంబుల్గా ఉన్నాం, చాలా సాత్వికంగా ఉన్నాం అనుకుంటున్నారు. కానీ పరిస్థితులు వచ్చినప్పుడు మనం ఎలా ఉంటామనేదే మన నిజస్వరూపము. ఇప్పుడు సహోదరులు చెప్పారు ఒక విషయం, మనల్ని చూసి దేవునికి కోపం మండుతూ ఉన్నది, అయినా కూడా ఆయన ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మన జీవితంలో కూడా అలాగే ఉండాలి. కోపాన్ని విడిచిపెట్టమంటే అసలు కోపమే లేని వారు ఉండమని దేవుడు చెప్పడం లేదు. మనిషిలో కోపం అనే భావోద్రేకము దేవుడి నుంచి వచ్చిందే.
ఆయనలో ఉంది, ఆయన పోలికగా ఉన్న మనలో కూడా కోపం ఉంటుంది. కోపం ఉండకోకుండా ఎవరు కూడా ఉండరు. ఒకవేళ ఉన్నారు అని చెప్పుకుంటే అదొక డిఫెక్టే. కోపం అనేది ఉండాలి, కానీ ఆ కోపం ఎక్కడ ప్రదర్శించాలి అక్కడే ఆ కోపం ప్రదర్శించాలి. అందుకే దేవుని వాక్యం తెలియజేస్తుంది చూడండి 26లో, అదే అధ్యాయం 26వ వచనం, కోపపడుడు కానీ పాపము చేయకుడి. కోపం అనేది మనకు వస్తూ ఉంటుంది. దేని మీద కోపం అవ్వాలో దాని మీదే మన కోపాన్ని చూపించాలి. అలాగని చెప్పి చాలామంది ఏం చేస్తారంటే వారికున్న ప్రతి కోపాన్ని కూడా న్యాయమైన కోపంగా వారు దాన్ని రుజువు చేసుకోవడానికి చూస్తూ ఉంటారు. మన కోపం రావడం ఎంత సహజమో ఆ కోపాన్ని కంట్రోల్ పెట్టుకోవడం కూడా అంతే సహజంగా ఉండాలి. కోపం అనేది ప్రతి ఒక్కరికి వస్తుందండి. చెడుని చూసి కోపం మనకు రాలేదంటే మనలో బలహీనత ఉందని అర్థం. ఒక పిల్లవాడు చదవడం లేదు, వాళ్ళ తల్లిదండ్రులు కోపం రాలేదు అంటే అది కరెక్ట్ కాదు. కోపపడాలి, కానీ ఆ కోపం ఎక్కడి వరకు ఉండాలంటే దానికి ఒక లిమిట్ ఉంది, ఆ లిమిట్ వరకు ఉండాలి. కానీ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కోపంగా ఉండకూడదు అని చెప్తూనే కోపపడుతూ ఉంటారు. నేను మొన్న ఒక చిన్న కామిక్ చదివాను. ఒక టీచర్ గారిని సస్పెండ్ చేశారట. సస్పెండ్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి అడుగుతున్నాడు, ఏమైందిరా ఎందుకు సస్పెండ్ చేశారంటే, స్కూల్లో ఆయన చెప్తున్నాడంట, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని పిల్లోడికి ఎన్నిసార్లు నేర్చుకున్నా నేర్చుకుంటలేదట. ఇక కోపం తట్టుకోలేక చేతిలో ఉన్న ఆ డస్ట్ ఉంటుంది కదా తుడిసేది, అది ఇసిరితే ఆ పిల్లవాడికి తలక తగిలింది. ఆ హెడ్ మాస్టర్ వచ్చి ఆయన్ని సస్పెండ్ చేశారు. ఆయన చెప్పవలసింది ఏంటి? కోపం శత్రువు అని చెప్పాలనుకుంటున్నాడు, కానీ ఆ మాట వరకు ఆయన ఉంటున్నాడు తప్పితే కానీ ఆ కోపం మీద ఆయనకి కంట్రోల్ లేదు. ఈ మాటలు వింటున్న సంగమా, నీవు కోపము ఎలా ఉండాలి అంటే క్రైస్తవుని కోపం కంట్రోల్లో ఉండే కోపం ఉండాలి. చాలామంది గొప్పగా చెప్పుకుంటున్నారు, నా కోపం వస్తే నేను మనిషిని కాదు అని. అది గొప్ప విషయం కాదండి, సిగ్గుపడవలసిన విషయం. నా కోపాన్ని నేను కంట్రోల్లో చేసుకోవాలి. దేవుని చూసి మనం నేర్చుకోవాలి. దేవుడికి మన మీద ఉన్న కోపాన్ని అంతా ఆయన ప్రదర్శించాడు అనుకోండి, భూలోకంలో ఒక్క మానవుడు ఉంటాడా? ఎవ్వరము కూడా నిలబడలేము. కానీ దేవుడు ఎప్పటికప్పుడు వీరు మంటివారు, వీరు ఎప్పుడు పడిపోయేవారు, వీరికి ఎంత ప్రేమ చూపించినా వీరు అవిధేయత చూపిస్తూనే ఉంటారని ఎప్పటికప్పుడు ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని క్షమిస్తూ క్షమిస్తూ ప్రేమ కలిగిన దేవుడు దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నాడు. అలాగే మీరు కూడా, మనము కూడా దేవునిగా, దేవుని పోలికలో చేయబడిన మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు మన కోపాన్ని మనం అణుచుకోవాలి. మన కోపం దేని మీద అనేది మనం ముందుగా మనం నిర్ణయించుకోవాలి. అంతేగాని ఏదో కోపం వచ్చింది కదా అని వెనక ముందు చూడుకోకుండా. మొన్నట దినాన ఒక వ్యక్తి పెళ్లిలో చెప్తూ ఉన్నారు, వివాహంలో ఆయన కోపం వస్తాడా తల తీసుకెళ్ళి గోడకేసి కొట్టుకుంటూ ఉంటాడట, కోపం తట్టుకోలేక.
ఆ దాన్ని పిచ్చి కోపం అంటారు. నిజంగా పిచ్చే అది. అటువంటి కోపాలు కాదండి మనకు. అన్యాయాన్ని చూస్తే మనం బగ్గున మండాలి. సువార్తను వ్యతిరేకిస్తున్నారనుకోండి, కోపం రావాలి. కోపం రాకపోతే ప్రమాదం. దేవుని సంఘాన్ని పాడు చేస్తూ ఉన్నారు, కోపం రావాలి. ఒక సంఘ కాపరికి ఇక్కడ ఉన్నప్పుడు ఎంతమాను ప్రేమే కాదు, విశ్వాసులు సరైన దారిలో నడవకపోతే వారిని కోపించైనా, వారి మీద కోపంతో అయినా వారిని ఖండించాలి, బుద్ధి చెప్పాలి. మన పిల్లలు మన మాట వినడం లేదనుకోండి, మనం కోపం చూపించాలి. ఈ రోజుల్లో తల్లిదండ్రులకి ఎంత ప్రేమ ఎక్కువైపోయిందంటే ఆ మమ్మీ డాడీ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ చిన్నపిల్లలు మమ్మీలు అయిపోతున్నారు, చిన్నపిల్లలు డాడీలు అయిపోతున్నారు. నిజంగానే వాళ్ళ పరిస్థితులు కూడా అలాగే అయిపోతూ ఉన్నాయి. ఆ ప్రేమ ఎక్కువైపోయి టీచర్ కూడా కోపం అవ్వకూడదు మా పిల్లల్ని అనుకుంటున్నారు. టీచర్ కోపం కాకుండా ఉన్న పిల్లలు ఈరోజు పోలీస్ స్టేషన్లో కూర్చుంటూ ఉన్నారు. ఉదయకాలం నేను న్యూస్ చూస్తూ ఉంటే చాలా బాధపడ్డాను. కాలేజీకి వెళ్ళకముందే పిల్లలు పోలీసుల చేతిలో అరెస్ట్ అయ్యి జైల్లో కూర్చోవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఈరోజు టీచర్లు వాళ్ళని దండించక, తల్లిదండ్రులు కోపం చూపించక, చాలామంది క్రైస్తవ తల్లిదండ్రుల్లో కూడా ఈ విధమైన అపోహ ఉన్నది. మేము దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, కోపపడకూడదు అనుకుంటున్నారు. కోపపడాలండి. నిజం ప్రియులారా, మన పిల్లలు కనుక మనం దండించకపోతే రేపు పోలీస్ చేతులతో దెబ్బలు తినాలి. కాబట్టి కోపం అనేది ప్రతి క్రైస్తవుల్లో ఉండాలి, కానీ ఆ కోపాన్ని మనం నియంత్రించుకునేలా ఉండాలి. కాబట్టి దేవుని వాక్యం తెలియజేస్తూ ఉన్నది, కోపాన్ని విసర్జించండి అంటే అసలు నాకు ఏ ఫీలింగు లేదన్నట్లుగా ఒక బొమ్మలా కూర్చోమని కాదు. అన్నీ ఉండాలి మనలో, కానీ ప్రతిదీ కూడా మన కంట్రోల్లో ఉండాలి. ఈరోజు దేవుడు చెప్పిన వాక్యాన్ని బట్టి చూడండి, దేవుడు కోపం లేదా అంటే దేవుని కోపం ఉంది. యేసుక్రీస్తు ప్రభు కోపం లేదంటే యేసుక్రీస్తు ప్రభు కూడా కోపం ఉంది. కానీ దేవుడు ఎప్పటికప్పుడు మనల్ని చూస్తూ, మన పరిస్థితులు చూస్తూ ఆయన ఎప్పటికప్పుడుగా దీర్ఘశాంతము చూపిస్తూ ఉన్నాడు. అలా మీరు కూడా ఎక్కడ కోపపడాలి అక్కడ కోపపడండి, ఎక్కడ శాంతంగా ఉండాలి అక్కడ శాంతంగా ఉండండి. అన్నిటికన్నా ముఖ్యముగా మీ కోపాన్ని మీ కంట్రోల్లో ఉంచుకోండి. మీ కోపం కనుక మీ చేతులు దాటింది అనుకోండి, అది ఎంత నాశనం చేద్దంటే ఇక్కడ చెప్పినట్లుగా కోపపడుడు కానీ పాపం చేయకూడదు అన్నట్టు కోపపడండి, పాపం చేయకూడదు. ఏం చేయాలి? ఆ కోపాన్ని మన కంట్రోల్లో ఉంచుకోవాలి. అలాగే దేవుని వాక్యం తెలియజేస్తుంది, మత్తయి సువార్తలో చెప్తూ అంటాడు కదా, మత్తయి సువార్త 5వ అధ్యాయము 22వ వచనం.
నేను మీతో చెప్పునదేమనగా,
నేను మీతో చెప్పింది ఏమనగా,
తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును.
తన సహోదరుని మీద కోప్పడి ప్రతివాడును విమర్శకు లోనగును.
తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును.
చదవండమ్మా.
ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును.
చాలండి. తన సహోదరుని మీద కోప్పడి ప్రతివాడు విమర్శకు లోనగును అన్న పుట్టినోట్లు ఏమని రాశాడు చూడండి. నిర్నిమిత్తముగా, అంటే నిమిత్తము లేకుండా, ఏ కారణం లేకుండా కొంతమంది కూరుకునే వస్తూ ఉంటుంది కోపం. అటువంటి కోపం వస్తే కనుక మనం విమర్శకు లోనవుతాం. మనం న్యాయమైన కోపం అనుకోండి, అది మంచిదే. కానీ ఏ కారణం లేకుండా కోపం వచ్చింది అనుకోండి, దేవుడు దాన్ని లెక్క అడుగుతాడు. ఫలానా వాళ్ళ మీద నువ్వు ఎందుకు కోపం అయ్యావని లెక్క అడిగితే దాని సమాధానం చెప్పాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు దేవుని బల్లకు వస్తున్నప్పుడు ప్రతి ఒక్కరూ కళ్ళు మూసుకుని మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి.